Back to news. Sitarama ప్రాజెక్టుకు అనుమతులు కాంగ్రెస్ తేలేదని, అలాంటి పార్టీ ఇప్పుడు క్రెడిట్ ఎలా తీసుకుంటుందన్న బీఆర్ఎస్ నేతలకు మంత్రులు కౌంటర్ ఇచ్చారు. కమిషన్ల కోసమే రీడిజైనింగ్ అంశాన్ని తెరపైకి తెచ్చారని మండిపడ్డారు. అలాంటి వాళ్లు తమ గురించి మాట్లాడమేంటని నిలదీశారు.
నీళ్లు నీళ్ళు ఇచ్చే ఉద్దేశం మీకు లేకుండే, మీకు ఆ సిన్సియారిటీ లేకుండే. ఆ రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ను వైల్డ్ లైఫ్ ఫారెస్ట్లో ఇరికిచ్చారు మీరు. కానీ ముఖ్యమంత్రి గారు ఆనాడు kcr గారు ఆలోచించి వైల్డ్ లైఫ్ ఫారెస్ట్ నుంచి బయటకు తీసుకొచ్చి సీతారామ ప్రాజెక్టుకు మనము ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని అనుమతులు తెచ్చింది ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం. మేం చేసినటువంటి దీన్ని ఇదేదో మేమే మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రా ప్రాజెక్టు కొబ్బరికాయ కొట్టినట్టు, వీళ్ళు రాత్రులంతా కష్టపడి పనిచేసినట్టు ఆ క్రెడిట్ కొట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కానీ మా నాయకుడు kcr కానీ ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలు రావడం అనేటువంటిది మాకెంతో సంతోషాన్ని ఇస్తుంది.
మేం చేస్తే మీరు తీసుకున్నారు, మేం చేస్తే మేము తీసుకున్నారు, ఇది మాది ఇది మీది అంటే ప్రజాస్వామ్యంలో మాది మీది ఉండదు, ప్రజలది ఉంటుంది. ఈ ఆస్తి ప్రజలది. వాళ్ళ కష్టంతో, వాళ్ళ రక్తంతో, వాళ్ళ చెమటతోటి వచ్చినటువంటి నిధులతోటి నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు తప్ప నీ సొంతం నా సొంతం ఉండదు. రాష్ట్ర మంత్రిగా ఉండి కూడా ఆ నీళ్లు చూడాలనే తాపత్రయంతో వెళ్ళా తప్ప నేను ప్రచారం కోసమో క్రెడిట్ కోసమో ఈ ప్రాజెక్టుల నిర్మాణం చేయలేదు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కమిషన్ల కకృతి కొరకు ఆ ప్రాజెక్టులు పూర్తయితే కాంగ్రెస్ ప్రభుత్వాలకి మంచి పేరు వస్తుందని చెప్పి ఆ ప్రాజెక్టులని మార్చి రీడిజైన్ చేసి ఖర్చు రెండు మూడింతలు నాలుగింతలు పెంచి పేర్లు మార్చి ముందుకు పోయిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా.
మీరు ఎంత రెచ్చగొట్టినా, మీరు మమ్మల్ని ఎంత డైవర్ట్ చేయాలనుకున్నా, మీరు ఎన్ని గోకర్ణ గజకర్ణ వేషాలేసినా ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్క అడుగు కూడా వెనక్కి వేయదు. ప్రజలకిచ్చిన ప్రతి మాటని చిత్తశుద్ధితో చేస్తది అని కూడా ఆ మంత్రివర్యులకి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ, చివరగా కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసంతో, నమ్మకంతో ఆనాడు ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ పట్టం కట్టారు.